నమస్తే. వైసీపీ కీలక నేత మాజీ మంత్రి పేర్ని నాని గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కామెంట్స్ చేశారు. పరకామణి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో తప్పేముంది? ఆ రవికుమార్ అనే వ్యక్తి దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అతన్ని పట్టుకుంది వైసీపీ గవర్నమెంటే, అతని మీద కేసు పెట్టింది కూడా వైసీపీ ప్రభుత్వమే. ఆ క్రమంలో ఆయన పిల్లలు వాళ్ళ భార్య చెప్పడంతో అతను రిలీజ్ అయిపోయి నేను చేసిన మహాపాపమని ఒప్పుకున్నాడు. దాంతో అతని ఆస్తులు అనేది వెంకటేశ్వర స్వామికి రాసివ్వడం జరిగింది. తప్పేముంది, అతను రాజీ చేయించారు, సరిపోయింది. అదే విషయం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. దాన్ని ఎందుకు అంత రాద్ధాంతం చేస్తున్నారు? మరోపక్క చంద్రబాబు నాయుడు గారు తన మీద ఉన్నటువంటి కేసును అధికారులను బెదిరించి భయపెట్టి దాన్ని రద్దు చేయించుకున్నాడు. రెండు వందల ముప్పై కోట్లు ప్రజాధనం కొల్లగొట్టిన చంద్రబాబు నాయుడు సిగ్గు లేకుండా తన మీద ఉన్నటువంటి ఆరోపణలను, కేసును తన అధికారంలో వచ్చా కొట్టేపించుకున్నారు. ఇదేనా నీతి, ఇదేనా నియమం అంటూ కామెంట్స్ చేశారు. సరే, రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఏ స్కామ్ చేశారంటే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారికి రెండు వందల ముప్పై కోట్లు ముట్టాయన్నట్టు మన పేరు నాని గారు మాట్లాడుతున్నారు. ఇదే వైసీపీ బ్యాచ్, ఇదే పేరు నాని కావచ్చు, పొన్నవోలు సుధాకర్ కావచ్చు, అప్పుడు సిఐడి ఆఫీసర్లు కావచ్చు, మొదట ఇది మూడు వేల కోట్ల స్కామ్ అని తెరలేపారు. ఆ తర్వాత మూడు వందల కోట్ల స్కామ్ అని చెప్పారు. కోర్టుకి సబ్మిట్ చేసిన వాటిలో దొరికిన ఆధారాలను బట్టి ఇరవై మూడు కోట్లు మాత్రమే స్కామ్ జరిగిందని చెప్పారు. ఇలాంటి దాంట్లో ఇప్పుడు పేరు నాని వచ్చేసి రెండు వందల ముప్పై కోట్ల స్కామ్ జరిగింది, అది చంద్రబాబు నాయుడు గారికి ముట్టాయి. అయినా కానీ ఆయన నియమం అనేది లేకుండా, నీతి అనేది లేకుండా అధికారంలో వచ్చాక కేసులు కొట్టేపించుకుంటున్నాడని మాట్లాడారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు అధికారంలో ఉన్నారు కదా, మరి ఆయన మీద ఉన్న కేసులు సంగతి ఏంటి? అప్పుడు వైసీపీ వాళ్ళు అనొచ్చు, అయ్యా ఈ సిబిఐ కేసులు అవి ఈడీ కేసులు అవి రాష్ట్ర పరిధిలో ఉండవు, అది సెంట్రల్ గవర్నమెంటే చూసుకుంటుంది, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారయ్యా అనేసి. మరి చంద్రబాబు నాయుడు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టారు కదా, దాంట్లో మనీ లాండరింగ్ జరిగిందని చెప్పినప్పుడు ఈడీని ఇన్వాల్వ్మెంట్ చేయొచ్చు కదా, ఆ కేసుని సిబిఐకి ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని విచారించింది? ఎందుకంటే సిబిఐకి ఇస్తే, ఈడీకి ఇస్తే ఆ కేసు డొల్లా కేసు, అది కావాలని పెట్టిన కేసు, అందులో ఎలాంటి ఆధారాలు లేవు అని వాళ్ళే కొట్టేస్తారని భావించిన వైసీపీ ప్రభుత్వం అడ్డగోలుగా ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో కేవలం రాష్ట్ర పరిధిలో ఉండేటువంటి సిఐడి మాత్రమే విచారించే తగిన కేసుగా సిఐడికి ఇచ్చింది. నిజంగా అందులో స్కామ్ జరిగి ఉండి, మనీ లాండరింగ్ జరిగి ఉండి, చంద్రబాబు నాయుడు గారు ఆ స్కామ్కి నిందితుడై ఉంటే ఖచ్చితంగా సిబిఐని ఇన్వాల్వ్ చేయించాల్సింది, ఖచ్చితంగా ఈడీకి కేసు ఇవ్వాల్సింది. అప్పుడు ఆ కేసు బలంగా ఉంటుంది, అది సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో అక్రమంగా కొన్ని వేల కోట్లు సంపాదించడం జరిగింది. అతని బిజినెస్లో చాలా అవకతవకలు జరిగాయని భావించిన అప్పుడు గవర్నమెంట్ సిబిఐకి కేసులు అప్పగించింది, ఈడీ ఇన్వాల్వ్మెంట్ అయింది, ఈడీ వేల కోట్ల ఆస్తులు అటాచ్ చేసింది. దాదాపుగా కొన్ని సిబిఐ కేసులు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి. ఎందుకంటే అక్కడ నేరం జరిగింది కాబట్టి ఆ కేసులు ఇంకా నడుస్తున్నవి, అవి కోర్టు పరిధిలో ఉన్నాయి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద కేవలం ఆరోపణలు తప్పితే ఆ కేసులు బలమైన సాక్ష్యాధారాలు లేవు, అసలు ఆ స్కామ్ జరిగినట్లే లేదు. అందుకని అవి కప్పిపుచ్చుకోవడానికి కేవలం రాష్ట్ర పరిధిలోనే అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కారు కేసుని లోకల్ అధికారులకు కేటాయించి చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టారు. అదే అందులో జరిగింది. ఇక ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ కేసును మళ్ళీ పరిశీలించి ఆ కేసులో అసలు సాక్ష్యాధారాలు లేవు, ఇవి కావాలని పెట్టిన డమ్మీ కేసు అనేసి అధికారులు భావించి అదేవిధంగా కోర్టు కూడా భావించి కేసును కొట్టేయడం జరిగింది. అది వాస్తవం. దాన్ని పేరు నాని తీసుకొచ్చి ఇంకో విధంగా మాట్లాడితే తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఒక ముఖ్యమైన విషయం పరకామణి అన్నారు. సరే, రవికుమార్ తప్పు ఒప్పుకున్నాడు, ఆయన పద్నాలుగు కోట్ల ఆస్తిని వెంకటేశ్వర స్వామికి ఇచ్చారని చెబుతున్నారు. పద్నాలుగు కోట్ల ఆస్తి ఇలా దొంగతనం చేయబట్టి సంపాదించిన ఆస్తి అనుకోవాలా? ఈ పాయింట్ పక్కన పెడితే పరకామణి కేసులో ఫిర్యాదు చేసినటువంటి పోలీస్ అధికారి సతీష్ కుమార్ చనిపోయారు. అది ఆత్మహత్య లేకపోతే ఎవరైనా హత్య చేశారనేది ఇంకా తెలియలేదు, అది విచారణలో ఉంది. ఈ కేసు ఒక చిన్న కేసు అయితే అందులో నిజాయితీగానే అన్నీ జరిగి ఉంటే హైకోర్టు ఎందుకు ఈ కేసుని మళ్ళీ తిరగదోడింది? మీకు ఏ అధికారం ఉందని లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటారని ఘాటుగా ప్రశ్నించింది. అదే సమయంలో దీంట్లో ఎలాంటి ఒత్తిడి లేవు, ఇది సాధారణ కేసు అయితే సతీష్ కుమార్ ఎందుకు చనిపోయాడు? ఈ సతీష్ కుమార్ చనిపోవడం గురించి పేరు నాని ఏమైనా కామెంట్స్ చేశారంటే కామెంట్స్ చేయలేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ రవికుమార్ గురించి మాట్లాడాడు కానీ సతీష్ కుమార్ గురించి మాట్లాడలేదు. వైసీపీ వాళ్ళు ఏమని సమాధానం చెప్తారు? నోరు ఉంది కదా అనేసి, మీడియా ఉంది కదా అనేసి ఏమంటే అవి మాట్లాడితే జనాలు ఇక్కడ ఎవరు తిక్కలో లేరండి. ప్రతిదీ ఆధారాలు సోషల్ మీడియాలో, మెయిన్ మీడియాలో ప్రజలు కనిపిస్తానే ఉంది. విశ్లేషించుకొని చూసుకుంటే వాస్తవాలు ఏంటో తెలుస్తుంటాయి. ఇలా దొంగతనం చేసి తిరిగి ఆ డబ్బులు కట్టేస్తే కేసులు మాఫీ అయిపోతాయి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించినటువంటి ఈడీ అటాచ్ చేసిన ఆస్తుల్ని తిరిగి భారత ప్రభుత్వానికి అప్పగించి తన మీద ఉన్న కేసులన్నీ కొట్టేయచ్చు కదని జగన్మోహన్ రెడ్డి గారు అడగొచ్చు కదా. అందులో తప్పే ఉంది. పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి బెయిల్ మీద బయట తిరగటము, జైలు రెడ్డి అని పిలిపించుకోవటం అన్నీ ఎందుకు? అటాచ్ చేసిన ఆస్తులు గవర్నమెంట్కి ఇచ్చేసి సరే అప్పుడు ఎలా జరిగిందో జరిగిపోయింది వదిలేయండి అని చెప్పి కేసులు కొట్టేసుకోవచ్చు కదా. వైసీపీ వాళ్ళు చెప్తున్న విధానంలోనే ఆ కేసులు కొట్టేసుకుంటే సరిపోయింది కదా. ఆ పని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు చేయటం లేదు? ఈ కోణంలో ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అపవాదులను తొలగిపోతాయి. కడిగిన ముత్యంలాగా ఆయన బయటకు రావచ్చు కదా. ప్రెస్ మీట్ ముందు మాట్లాడుతున్న పేరు నాని ఇదే సలహా జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే బాగుంటుంది.